ఈరోజు అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుక సంబరాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. దీంతో అయోధ్యతో పాటు దేశమంతా పండగ వాతావరణంలా మారింది. ప్రతి ఒక్క భక్తుడు రామనామ జపంలో మునిగిపోయారు. దేశంలో ఉన్న ప్రతి ఆలయంలో ఘనంగా పూజా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అంతేకాదు, రామభక్తులంతా ర్యాలీ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ఈ అయోధ్య రామాలయంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక కూడా జరగగా ఆ దృశ్యాన్ని చూసిన భక్తులందరికీ కనుల పండగలాగా ఉంది. ఆ అద్భుతమైన క్షణాలని చూసి మరింత భక్తితో లీనమయ్యారు. అయితే ఒకవైపు ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో అంతలోనే అయోధ్యలో మహా అద్భుతం జరిగిందని తెలిసింది. ఇక ఆ అద్భుతం చూసిన వాళ్ళంతా జన్మ ధన్యమైందని భావించినట్లు తెలుస్తోంది. అయితే అసలేం అయిందంటే, కొన్ని రోజుల కిందట అయోధ్యకి రాముల వారికి సహాయం చేసిన వన్యప్రాణులు వచ్చి వెళ్ళాయని జోరుగా వార్తలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు మరోసారి ఆ వన్యప్రాణులు రామాలయం దగ్గరికి వచ్చాయని తెలిసింది. అందులో జాంబవంతుల సైన్యం అంటే ఎలుగుబంట్ల సైన్యం ఇప్పుడు మరోసారి శ్రీరాముల వారిని చూడటానికి అయోధ్యకి చేరుకున్నాయట. నిజానికి జాంబవంతులు శ్రీరాముడికి ఏ విధంగా సహాయం చేశాయో రామాయణం విన్న వారి అందరికీ తెలిసే ఉంటుందని చెప్పాలి. జాంబవంతుడు రాముల వారికి ప్రతి విషయంలో మంచి మంచి సలహాలు ఇచ్చి ముందుకి నడిపించారు. అయితే ఎప్పుడో అంతరించిపోయిన ఎలుగుబంట్లు ఇప్పుడు రాముల వారి కోసం తిరిగి వచ్చాయని తెలుస్తోంది. అయితే ఆ మధ్యన వచ్చిన ఎలుగుబంట్లు గుంపు ఈ రోజు రాముల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ వేడుకని కల్లారా చూడటానికి మరోసారి వచ్చాయని సమాచారం. ఒకవైపు రాముల వారికి ప్రాణప్రతిష్ఠ వేడుక జరుగుతున్న సమయంలో ఎలుగుబంట్లు రామమందిరం దగ్గరికి వచ్చాయని, అక్కడున్న పండుగ వాతావరణం చూసి కాసేపు గెంతులాడాయని తెలిసింది. దీంతో అక్కడున్న భక్తులు కూడా ఆ దృశ్యాల్ని చూసి జన్మ ధన్యమైందని భావించారట. అయితే ఇందులో ఉన్న నిజం ఎంతో తెలియదు కానీ ఈరోజు మాత్రం దేశం మొత్తం మరోసారి రాముడు పుట్టాడన్నట్లుగా సందలు చేస్తుండో చేసుకుంటున్నారు. అయితే అక్కడికి ఎలుగుబంట్లు వచ్చాయి కానీ జనాలకి ఏమాత్రం హాని కలిగించకుండా అవి వచ్చి అక్కడ కొంచెం సేపు గెంతులాడి ఆ రాముడి అయోధ్య రామ మందిరాన్ని కన్నులారా చూసుకొని వీక్షించి వెళ్ళినట్లుగా తెలుస్తున్నాయి.